మరియు బూత్ కమిటీలు పూర్తి చేసుకున్న తర్వాత, డివిజన్ కమిటీలు పూర్తి చేసుకున్న తర్వాత ఈరోజు మన జిల్లా కమిటీ పూర్తి చేసుకున్నాం. ఈ యొక్క హైదరాబాద్ సెంట్రల్ జిల్లా నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి lankala Deepak Reddy గారు ఈరోజు బాధ్యత నిర్వహించబోతా తీసుకోబోతా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు, పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి గారు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు చింతల రామచంద్ర రెడ్డి గారు మరియు ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా ఈరోజు బాధ్యత తీసుకోబోతున్నటువంటి హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్షులు మిత్రులు lankala Deepak Reddy గారు దీపక్ రెడ్డి గారు, కార్పొరేటరు ఉమా గారు, కృష్ణ గౌడ్ గారు, మరియు వేదిక మీద ఉన్నటువంటి ఇతర నాయకులు, సమావేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏదైతే మన ప్రజల ముందు చెప్తామో అది చేసి చూపిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే నిన్న వచ్చినటువంటి రిజల్ట్ యావత్ భారతదేశం అంతా కూడా ఈరోజు ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నారు. ఎక్కడ కూడా ఏదైతే ఢిల్లీలో కేజ్రీవాల్ అబద్ధపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసినటువంటి విషయం అందరికీ తెలిసిపోయింది. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా గతంలో రెండు పార్టీలు అయితే అధికారంలో ఉన్నాయో, ఒకటి బీఆర్ఎస్, రెండోది కాంగ్రెస్. అలవి కానటువంటి హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి రావడం, ప్రజలను
నాతో పాటు విచ్చేసినటువంటి వివిధ స్థాయిలటువంటి ఉన్నటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, మరియు ముఖ్యంగా ఇక్కడ దాకా రాలేనటువంటి బైకర్లకి, ఎందుకంటే ముఖ్యంగా వాళ్ళు పాపం మూడు నాలుగు త్రీ అవర్స్ నుంచి వాళ్ళు బైక్ల మీద వచ్చి వచ్చి ఇటు దాకా వచ్చి మళ్ళీ అందరూ ఒకటేసారి అయిపోయారు, నాకు అర్థం కాదు. అంటే వాళ్ళని అక్కడ ఇట్లా ఆపేసిందో ఏమో కానీ ఆపారు. సరే, పాపం వాళ్ళు ఇక్కడ దాకా వచ్చినందుకు వాళ్ళకు కూడా ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాపై నమ్మకంతో కిషన్ రెడ్డి గారు ఈ యొక్క స్థానం నాకు ఇచ్చినటువంటి ముఖ్యంగా, ఎందుకంటే నేను గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఈ యొక్క పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి నాకు వివిధ స్థాయిలో నాకు నా మీద నమ్మకంతో ఏ స్థానంలో నాకు టికెట్ ఇచ్చి, మరియు ఇప్పుడు నా మీద నమ్మకంతో, ఎందుకంటే నేను చేస్తున్నటువంటి వర్క్ను చూసి నాకు ఈరోజు ఈ యొక్క పదవి ఇచ్చారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా నాతో పాటు ఈ యొక్క ఎన్ని ఈ యొక్క పదవి ఇచ్చారని కూర్చోవడం కాదు, మనం దీనికి న్యాయం చేయాలంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాతోని వివిధ స్థాయిలో ఎక్కడైనా సరే ప్రభుత్వం ఎక్కడ తప్పు చేసినా ఎండగడటానికి మీరందరూ నాతో పాటు ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే ఎన్నో గంటల నుంచి ఎన్నో మనం ఉన్నాం కాబట్టి ఈ యొక్క కార్యక్రమం ఈరోజు నేను ఈ యొక్క పదవి ఇచ్చినందుకు మరియు ఈ యొక్క కార్య కార్యాలయానికి మొదటిసారిగా విచ్చేసినందుకు స్వాగతం పలుకుతానికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అధ్యక్షుని అయినాక మొదటిసారిగా ఇక్కడికి వస్తున్నాం కాబట్టి, మరియు ఎందుకంటే ఇక్కడ చాలాసేపు ఉంటే కూడా ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వెంబటే
ఇండియన్స్ ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో, యూకేలో, అనేక మరి అరేబియన్ కంట్రీస్లలో కూడా ఈరోజు ఇండియన్స్ కాషాయ జెండాలు పట్టుకొని రోడ్ల మీద ఊరేగుతున్నారు. కారణము కారణము ఢిల్లీలో ఇరవై ఏడు సంవత్సరాల తరువాత ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఢిల్లీ ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ విజయం సాధించినందుకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అన్ని ప్రాంతాలలో కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా మనము కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు గెలిచినప్పుడు ఏ రకమైనటువంటి సంతోషం కార్యకర్తలో ఉందో ఈరోజు ఢిల్లీలో కూడా అదే విధంగా ఉంది. ఎందుకంటే ప్రజలను విభజించి అనేక రకాలుగా మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి మభ్యపెట్టి మరి రాజకీయాలను దిగజార్చి చివరకు లిక్కర్ కుంభకోణాన్ని కూడా పాల్పడినటువంటి ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి అరవింద్ కేజ్రీవాల్ను ఢిల్లీ ప్రజలు ఓడించి అక్కడ పాతరేశారు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అంతేకాదు, ఈరోజు దేశంలో వరుసగా అనేక రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ విజయ దుందుబి మోగిస్తా ఉంది, విజయ భేరి మోగిస్తా ఉంది. అది ఉత్తరప్రదేశ్లో రెండోసారి అధికారంలోకి వచ్చాము, మధ్యప్రదేశ్లో మూడోసారి అధికారంలోకి వచ్చాము, గుజరాత్లో ఆరోసారి అధికారంలోకి వచ్చాము, వరుసగా గోవాలో మూడోసారి అధికారంలోకి వచ్చాము. అనేక రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు కాషాయ జెండాలు ఎక్కడ చూసినా కూడా రెపరెపలాడుతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాము. కాబట్టి ఈరోజు దేశ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ కూడా మత కళాలు లేవు, కుంభకోణాలు లేవు. ఈరోజు ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో ఉన్నారు. మన పక్కన ఉన్నటువంటి దేశాలు, అది పాకిస్తాన్ కానీ, అది బంగ్లాదేశ్ కానీ, అది శ్రీలంక కానీ, లేకపోతే అభివృద్ధి చెందినటువంటి అమెరికా కానీ, అభివృద్ధి చెందినటువంటి యూకే కానీ, అభివృద్ధి చెందినటువంటి ఆస్ట్రేలియా కానీ, అనేక ఇతర దేశాల్లో కూడా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆర్థిక సంక్షోభం ఏర్పడింది, శాంతి భద్రతల సమస్యలు ఏర్పడ్డాయి, అల్లకల్లోలంగా ఉంది ప్రపంచమంతా. ఈరోజు ఒక దిక్కు ఉక్రెయిన్ రష్యా ఉద్యమం, మరొకటి ఇతర ప్రాంతాల్లో శాంతి భద్రతలు ఉన్నప్పటికీ కూడా మన దేశంలో ఈరోజు ఏ రకంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మరొక స్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థతో దేశాన్ని ముందుకు ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అమెరికాలో ఇటీవల ట్రంప్ గెలిచిన తర్వాత చూశాము, ఆర్థిక సంక్షోభం నుంచి దేశాన్ని గట్టెక్కించడం కోసం అనేక చర్యలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి అమెరికాలో ఉంది. కానీ భారతదేశము విజయవంతంగా ధైర్యంగా ఈరోజు అనేక సమస్యలు, కరోనా వచ్చినా, ఇతర సమస్యలు వచ్చినా, ప్రపంచంలో యుద్ధాలు వచ్చినా అన్ని రకాలుగా ఈ దేశంలో శాంతి భద్రతలతో ఒక స్థిరమైనటువంటి ఆర్థిక వ్యవస్థతో ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. మనం ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక దేశంగా ఈరోజు ఐదవ స్థానంలో ఉన్నాం. రానున్న రోజుల్లో దేశాన్ని అనేక రకాలుగా ముందుకెళ్ళబోతా ఉంది, ప్రపంచాన్ని శాసించేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈరోజు మన దేశంలో మనం చూస్తా ఉన్నాం, ప్రపంచంలో ఏ సమస్య వచ్చినా ఏ దేశమైనా ఎవరిని ముందు అడుగు అడుగుతున్నారంటే నరేంద్ర మోడీ గారిని అడుగుతున్నటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోడీ గారు మన దేశానికి ప్రధానమంత్రి అయినా, మన దేశానికి ప్రధాన సేవకుడైనా ఈరోజు ప్రపంచమంతా కూడా ఆయన నాయకత్వాన్ని గుర్తిస్తున్నది, ఆయన నాయకత్వం పటిమను స్వాగతిస్తున్నది అనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తాను. ఈరోజు మన రాష్ట్రంలో కూడా ఢిల్లీలో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, ఉత్తరప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది, మధ్యప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్, రాజస్థాన్లో డబుల్ ఇంజన్ సర్కార్, ఛత్తీస్గఢ్లో డబుల్ ఇంజన్ సర్కార్, ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్, దక్షిణ భారతదేశంలో పుదుచ్చేరిలో డబుల్ ఇంజన్ సర్కార్, ఇటీవల ఒరిస్సాలో డబుల్ ఇంజన్ సర్కార్, ఇటీవల మహారాష్ట్రలో ఏ రకంగా పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత అంత భారీ మెజార్టీతో ఈరోజు ప్రజలు భారతీయ జనతా పార్టీకి మహారాష్ట్రలో కట్టం కట్టారు. హర్యానాలో మనం చూశాము, నిన్న ఢిల్లీలో చూశాము, అన్ని రాష్ట్రాల్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం మీద విశ్వాసంతో భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక మిగిలింది మన తెలంగాణ. తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి. పది సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చూశాము, అంతకుముందు పది సంవత్సరాలు కాంగ్రెస్ పాలన చూశాము. ఈ సంవత్స ఈ సంవత్సరం పాటుగా ఇక్కడ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి పాలన చూస్తాం. జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.